హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మనం పెళ్ళిళ్ళకి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోయింది. సో పెళ్ళికి ఎలా సింపుల్గా తక్కువ మేకప్ అసలు లేకుండా మినిమంగా ఎవరైనా రెడీ అవ్వచ్చు. సో అందరూ ఎఫోర్డ్ చేయలేరు కదా, సో అలా వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. మీకు యూజ్ అయిద్దేమో అనుకుంటున్నా. చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇవకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఈ కలర్ ఈ చీర తీసుకుంటున్నా. ఫస్ట్ ఇది మీరు లావుగా ఉంటే కొంచెం సన్నగా ఉన్న చీరలు, లైట్ వెయిట్ చీరలు కొంచెం ప్రిఫర్ చేయండి. సో అప్పుడు మీకు మంచిగా అనిపిస్తుంది. సో ఈ చీరకి ఆ blouse, pink colour blouse pair చేసేసా. నేనైతే బ్లౌజ్ మనకి చీర పైకి ఇట్లా ఎత్తినప్పుడు నడుము కనిపించడం అలాంటివి జరుగుతాయి. సో అటు ఇటు కదులుతుంటుంది. సో అక్కడ మనం పిన్ పెట్టండి. చాలామంది బ్లౌజ్ పెడతారు, బ్లౌజ్ పెట్టకుండా మీకు అక్కడ కుర్చీల దగ్గర అలా పెడితే ఈజీగా ఉంటుంది, చీరలు కూడా చినగవు అనమాట. సో నేను ఫస్ట్ అయితే మేకప్కి వచ్చేసి మాయిశ్చరైజర్ యూజ్ చేస్తున్నా. మీరు ఫస్ట్ దేనికైనా మాయిశ్చరైజర్ అనేది ఇంపార్టెంట్. సన్స్క్రీన్ అయితే మంచిగా అప్లై చేసుకోవాలి. మంచిగా స్కిన్ అంతా అబ్జర్వ్ చేసుకున్నదా కాగండి, నీట్గా అప్లై చేసుకోండి. టైం పట్టినా పర్లేదు, అప్పుడే మనం తక్కువ మేకప్ వేసుకున్నా తక్కువ ప్రోడక్ట్స్ యూజ్ చేసినా కానీ నీట్గా అనిపిస్తుంది. నేను ఇక్కడ ప్రైమ్ ఫౌండేషన్ యూజ్ చేస్తున్నా. ఫౌండేషన్ వచ్చేసి స్విస్ బ్యూటీ నుంచి యూజ్ చేస్తున్నా. మీకు నచ్చితే ఫౌండేషన్ వాడండి, లేదంటే మీకు నచ్చిన క్రీమ్స్ ఏదైనా వాడండి క్రీమ్ అయితే. సో మనకి ఎండాకాలం సమ్మర్లోని క్రీమ్స్ ఎక్కువ వాడకండి. ఎక్కువ వాడితే స్వెట్ ఎక్కువ వచ్చేసింది. మనం ఎప్పుడు ఇక వైప్ చేసుకుంటూనే ఉండాలి. మనకి హెయిర్ రిమూవ్ చేయని వాళ్ళైతే ఇక్కడ లిప్ దగ్గర వాళ్ళ దగ్గర క్రీమ్ రిమూవ్ చేయకుండా ఉంటారు కదా, అక్కడ స్వెట్ ఎక్కువ వచ్చేసింది. ఇలా క్రీమ్స్ ఎక్కువ వాడతాం కదా, ప్యాచి ప్యాచీగా అనిపించింది అనమాట. సో అలాగంటే తక్కువ తక్కువ క్రీమ్స్ వాడండి అండ్ మంచి క్వాలిటీ వాడండి. ఒకటి రెండు వాడినా మంచి క్వాలిటీలో మంచిగా వాడండి.
మంచి ఫౌండేషన్ కూడా మంచిగా అప్లై చేసుకున్న తర్వాత
మంచిగా అప్లై చేసేసేయండి. ఎక్కడ ఏది లేకుండా ప్యాచ్ ప్యాచీ లేకుండా మంచిగా అప్లై చేసుకోండి. తర్వాత నేను కాంపాక్ట్ యూజ్ చేస్తున్నా. కాంపాక్ట్ లాక్మీది యూజ్ చేస్తున్నా. మీ దగ్గర కాంపాక్ట్ లేదంటే పౌడర్, టాల్కింగ్ పౌడర్స్ ఏవైనా వాడచ్చు. పౌడర్ ఏమంటే మనం రాసిన క్రీమ్స్ని సెట్ చేసిద్ది అనమాట.
మంచిగా లాక్ చేసేసేది. ఆ పౌడర్ ఉండటం వల్ల మీరు ఎక్కువ రాసేస్తున్నాం పౌడర్ అనుకోకండి. పౌడర్ ఉండటం వల్ల మనం రెడీ అయిపోయి జడలు వేసుకొని అన్నీ వేసేసరికల్లా మన సెట్ అయిపోయి నీట్గా అయిపోతుంది. ఎక్కువ ఏం కాదు, నీట్గా ఉంటుంది, బాగుంటుంది అనమాట. మీ దగ్గర సెట్టింగ్ స్ప్రే ఉంటే కూడా సెట్టింగ్ స్ప్రే యూజ్ చేయొచ్చు. బట్ మనం అయితే మినిమం మేకప్ అంటున్నా కాబట్టి ఎవరైతే ఇది ఎఫోర్డ్ చేయలేరు, కాలేజ్కి వెళ్తారు వాళ్ళందరూ, అందరూ కొనాలని లేదు కదా, అందరి దగ్గర ఉండాలని లేదు, అందరి ఇళ్ళల్లో కూడా ఒప్పుకోరు ఈ మేకప్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తానంటే. సమ్ అందరు కొంతమంది ఒప్పుకుంటారు, పేరెంట్స్ కూడా వాళ్ళకి. సో ఊర్లో ఉండే వాళ్ళు, విలేజ్లో ఉండే వాళ్ళు కూడా ఎక్కువ చేయలేరు. సో వాళ్ళకి యూజ్ అయిద్దని నేను ఈ వీడియో చేస్తున్నా. సో అది నేను ఇంకా ఐబ్రోస్ని అయితే ఏం చేయట్లేదు. ఐబ్రోస్కి నాకు కొంచెం థిక్గా ఉంటుంది కాబట్టి నేను ఐబ్రోస్ మీద ఉన్న పౌడర్ క్రీమ్ అంతా రిమూవ్ చేస్తున్నా. అది చూసారా, మీకు క్రీమ్ కూడా వచ్చేసింది, ఎంత క్రీమ్ వచ్చేసింది. ఇప్పుడు కొంచెం బ్లాక్గా కనపడతాయి. మీరు లైట్గా ఉన్నాయంటే పెన్సిల్ యూజ్ చేయొచ్చు, but black colour pencil use చేయకండి. ఐబ్రోస్కి బ్రౌన్ కలర్ పెన్సిల్ యూజ్ చేయండి. బ్లాక్గా ఉన్న పెన్సిల్ యూజ్ చేస్తే అందరూ ఏమనుకుంటారు, బ్లాక్ మన ఐబ్రోస్ బ్లాక్ కదా, మనం బ్లాక్ కలర్ పెన్సిల్ యూజ్ చేద్దాం అని అనుకుంటారు. బట్ కాదు, బ్లాక్ కలర్ యూజ్ చేస్తే దెయ్యం ఉన్నట్టే ఉంటాం మనం. సో బ్రౌన్ కరెక్ట్ షేడ్ అనమాట ఐబ్రోస్కి. బ్రౌన్ కలర్ యూజ్ చేయండి, బాగుంటుంది లుక్. సో నేను అయిపోయిన తర్వాత లైనర్ అప్లై చేస్తున్నా. లైనర్ అయితే అందరి దగ్గర ఉంటుంది ఈ మధ్య. సో లైనర్ అప్లై చేస్తున్నా. లైనర్ వచ్చేసి ఎప్పుడు మిడిల్లో నుంచి స్టార్ట్ చేయండి. నేనైతే మిడిల్లో నుంచి స్టార్ట్ చేస్తాను. కార్నర్ నుంచి స్టార్ట్ చేయొచ్చు, అది చాలా చాలా ప్రొఫెషనల్స్కే వచ్చిద్దామని నా ఫీలింగ్. బట్ బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళు కూడా చేస్తారు. బట్ నేనైతే మిడిల్లో నుంచి స్టార్ట్ చేసి ఎండ్కి ఒక వింగ్ ఇచ్చాను అనమాట. చూసారా, లైనర్ పెట్టగానే మీకు డిఫరెన్స్ అర్థమవుతుంది. నేను ఇలా పొడుగ్గా అనిపిస్తుంది అనమాట, అవి కూడా మంచిగా అనిపించింది, బాగుంటుంది. ఇలా చివరిని కూడా టిప్ కూడా ఇలా వంకిలా తీసాను అనమాట. వేరే ఈ కార్నర్కి వచ్చి వింగ్ ఇచ్చేసా. సో నేను కింద కూడా వాటర్ లైన్ కూడా లైనర్ అప్లై చేస్తున్నా. సో అదేమంటే మనకి స్మజ్ అవ్వదు. మీరు కాటిక నార్మల్ కాటిక పెట్టినా కానీ స్మజ్ అవ్వదు, బాగుంటుంది కాటికి చూడటానికి కూడా. సో కాటికి పెట్టేసుకుంటా తర్వాత నేను ఇప్పుడు ఇక్కడ మీకు చెప్తున్నా, బట్ బాగా డిస్టర్బెన్స్ ఉందన్నమాట. మా పాప చాలా అల్లరి అల్లరిగా గోల గోలగా అరుస్తుంది. సో మీకు అర్థమవుతుంది అందుకు. సో నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఎందుకు మనకి అర్థం అవ్వకుండా పెట్టినా కానీ యూజ్ ఉండదు కదా, సో అందుకు అలా చేస్తున్నా. సో అది కాటికి పెట్టేసా. చూసారు ఇప్పుడు లిప్స్ ఎంత బాగున్నాయి, ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఎప్పుడైనా కళ్ళు లిప్స్ ఒకటి హైలైట్ చేసామంటే మన మేకప్ అయిపోయినట్టే. ఎక్కువ ప్రోడక్ట్స్ ఏం యూజ్ చేయకపోయినా బాగుంటాం, న్యాచురల్గా ఉంటాం, లుక్ కూడా బాగుంటుంది. నేను యూజువల్గా ఇలాగే రెడీ అవుతా. ఎప్పుడైనా చాలా పెద్ద ఫంక్షన్స్, బాగా దగ్గర రిలేటివ్స్ అంటేనే మేకప్ ఎక్కువ వేసుకుంటాం, అదర్వైజ్ లేదు. చెప్పండి మీకు ఎలా నచ్చిందో నా లుక్ అనేది చూడండి. అండ్ లిప్స్కి వచ్చి కొంచెం ఫౌండేషన్ తీసి లిప్స్కి అప్లై చేయండి. తర్వాత లిప్స్టిక్ వేయండి. మీకు చాలాసేపు ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది అనమాట. అది మీరు పెద్దగా ఏదో లిప్స్టిక్ వేసినట్టు కూడా అనిపించదు, న్యాచురల్గా అనిపించింది. సో లిప్ లైనర్తో మంచిగా లిప్ లైన్ అంతా చేసుకోండి. తర్వాత లిప్స్టిక్ని పుయ్యొద్దు, ట్యాప్ ట్యాప్ చేసుకోండి. తర్వాత మంచిగా ట్యాప్ చేసుకొని మంచిగా రాయండి, అప్లై చేసేయండి.
స్టెయిన్ అని అవన్నీ హెవీ హెవీగా ఉన్నాయి అంటే మాత్రం ఇయర్ రింగ్స్ కొంచెం తక్కువ చేయండి.
మీరు ఏ కంపెనీ అయినా తీసుకోండి లిప్స్టిక్ అయితే కొంచెం బ్రాండ్ అనేది వాడండి లిప్స్టిక్స్ కానీ.
మీరైతే ఇప్పుడు ఒక పాపిడి బిళ్ళ కూడా పెట్టుకోవచ్చు ఈ హెయిర్కి, చాలా బాగుంటుంది.
ఇవి బ్రాండ్ వాడితే మన లిప్స్ కూడా పాడవకుండా ఉంటాయి అన్నమాట. సో ఫైనల్గా బొట్టు పెట్టేసా.
పెద్ద ఏం కాదు, చిన్నగా ఒక పాపిడి బిళ్ళ పెట్టుకుంటే భలే ఉంటాం.
బొట్టు పెట్టేస్తేనే మన కళ వేరే వచ్చేసేది అసలు, చాలా బాగుంటుంది బొట్టు.
నేనైతే ఒక పెద్ద పాపిడి బిళ్ళ పెట్టా నా దగ్గర ఉన్నదాన్ని మీకు చూపిద్దామని.
సో సింపుల్గా హెయిర్ అయితే వేసుకుంటున్నా నేనైతే
ఇలా హెయిర్ స్టైల్ చేసినప్పుడు పాపిడి బిళ్ళ కూడా బాగా ఆగిద్ది. అలా ఎన్ని క్లిప్స్, ఒక చిన్న క్లిప్ పెట్టుకుంటే చాలు.
సింపుల్గా. ఇది చాలామంది తెలిసే ఉంటుంది,
నేను చూపిస్తా చూడండి. పాపిడి బిళ్ళ కూడా పెట్టి, పాపిడి బిళ్ళ చూసారా ఎంత లుక్ ఇచ్చేసిందో.
ఎలా ఉంటుందో. నేను కుంకుమ యాడ్ చేశాను ఇక్కడ.
సో చిన్న క్లిప్ పాపిడి బిళ్ళ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు.
సో బాగుంటుంది చూడండి.
ఇంకా పెళ్ళి కాని అమ్మాయిలు అయితే మంచి చిన్న చిన్నవి ఆ పాపిడి బిళ్ళలు ఉంటాయి కదా, అవి బాగుంటాయి.
పాపిడి బిళ్ళ పెట్టేస్తే మీకు ఎంత లుక్ వచ్చేస్తుంది.
సో ఫైనల్గా పూలు, నేను పూలు అయితే ఇలా పెట్టేసుకుంటా. నా ఫైనల్ హెయిర్స్ చూసారా వెనకాల ఎలా ఉందో, మీకు క్లిప్స్ కూడా కనిపించట్లేదు. సో నేను పిన్స్ పెట్టి అలా పెట్టేసా ఆ పూలు అయితే. దీనికి నేను కొంచెం మీకు కావాలంటే హెయిర్ యాక్సెసరీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా లుక్ బాగుంటుంది. ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉంది. మీకు నచ్చిందా? నచ్చితే చెప్పండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్, శారీ ట్రేపింగ్ కూడా ఒక వీడియో చేస్తాను, అది కూడా చూద్దాం, ఒకరోజు చేద్దాం. అండ్ ఇంకా కొన్ని కొన్ని హెయిర్ స్టైల్స్, చిన్న చిన్న హెయిర్ స్టైల్స్ వేసుకోవడం ఎలాగో చూపిస్తాను. మీకు నచ్చితే చూడండి. మీకు ఫైనల్గా ఇలా నేను జడబిళ్ళ కూడా ఇలా యాడ్ చేశాను అనమాట. చూడండి, అలా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా జడకు కూడా పెట్టుకోవచ్చు ఇంకా కావాలంటే. మీరు సవరం కూడా యాడ్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.